హాయ్ my friends, ఈరోజు మా మమ్మీ లంచ్లోకి కర్రీ ప్రిపేర్ చేస్తున్నారు. మమ్మీ ఏం కర్రీ చేయబోతున్నావు?
గుడ్డు టమాటా మునక్కాయ పులుసు.
ఓకే, గుడ్లు ఎన్ని తీసుకున్నావు?
ఆరు.
ఉడకబెట్టి తోలు తీసిన గుడ్లు అండి. మునక్కాయలు ఎన్ని తీసుకున్నావు మమ్మీ?
ఒక్క పెద్దది మునక్కాయ.
ఓకే, ఉల్లిపాయలు ఎన్ని తీసుకున్నావు?
మూడు మునక్కాయలు, చిచి మూడు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి, మూడు టమాటా.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకుందామండి. గిన్నె వేడెక్కాక ఆయిల్ వేసుకుందాము, చూపిస్తాగండి. ఎన్ని స్పూన్లు ఆయిల్ వేయాలి మమ్మీ?
అది మన ఇష్టం అమ్మా.
ఓకే, ఎన్ని స్పూన్లు ఆయిల్ వేసావు మమ్మీ?
నాలుగు స్పూన్, దీంతో నాలుగు స్పూన్లమ్మా.
నాలుగు స్పూన్ల. ఓకే, ఆయిల్ బాగా హీట్ ఎక్కాలండి. మమ్మీ కోడిగుడ్డు మునక్కాయ పులుసు అన్నావు కదా, మసాలా వేస్తున్నావు కదా, కొబ్బరి ఎంత తీసుకున్నావు? అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత తీసుకున్నావు?
కొబ్బరి కొబ్బరి ఒక చిన్న ముక్క, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్, పెద్ద టీ స్పూన్.
ఓకే ఓకే, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొబ్బరి నేను పేస్ట్ చేసి పక్కన పెట్టా అండి. ఇప్పుడు మా మమ్మీ ఆయిల్ హీట్ ఎక్కింది కదండి, ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసి వేయిస్తున్నారు. ఇది మా గ్రాండ్ మా స్టైల్ అండి, అంటే మా అమ్మమ్మ స్టైల్లో మా మమ్మీ చేస్తున్నారు కోడిగుడ్డు పులుసు, కోడిగుడ్డు మునక్కాయ పులుసు అండి. ఇప్పుడు వీటిని మనం బాగా వేయించుకోవాలండి. మమ్మీ పులుసు హై ప్రాసెస్లో చేస్తారా, మీడియంలో పెట్టి చేస్తారా? స్టవ్
మీడియమే అక్కర్లేదు, హై ప్రాసెస్లో పెట్టే చేస్తారు.
హైలో పెట్టుకోవాలండి స్టవ్. ఇదిగోండి, బాగా వేయించుకోవాలి. మమ్మీ ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు తొందరగా వేగాలంటే ఏమైనా చిట్కా చెప్పు.
ఏమీ లేదమ్మా, ఉప్పు వేయటమే.
ఉప్పు వేసుకొని, ఎంత ఉప్పు వేసావు?
ఒక టీ స్పూన్ వేసాను,
ఓకే, పసుపు.
ఒక టీ స్పూన్.
ఓకే, ఇప్పుడు వీటిని మనం బాగా కలుపుకుందామండి. చిట్కా చూసారుగా, ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు తొందరగా వేగాలంటే ఉప్పు వేసుకోవాలంట. ఇలా వేయించుకోవడానికి ప్లేట్ పెట్టేసుకుందామండి, తొందరగా మగ్గిపోతాయి. ఒకసారి ప్లేట్ తీసి చూసుకుందామండి. బాగా వేగుతున్నాయి. ఇప్పుడు ఇందులో మనం ఇందాక కొబ్బరి చెప్పమ్మ ఎంత వేస్తున్నావు?
రెండు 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 టీ స్పూన్లంతా,
రెండు టీ స్పూన్లు అంతా. ఓకే, కొబ్బరి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి. అరచిప్ప కొబ్బరి, కొంచెం చిన్నులపై, కొంచెం అల్లం అండి. మూడింటిని మిక్సీ చేసుకొని ఇలా మనం వేసుకోవాలండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయల్లో వేసుకొని బాగా వేయించుకోవాలి, పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. కోడిగుడ్డు మునక్కాయ పులుసులోకి చింతపండు క్వాంటిటీ ఎంత తీసుకున్నావు?
ఒక యాభై గ్రాములు.
యాభై గ్రాములా. ఓకే, దీంట్లో ఉప్పు వేసి ఇచ్చేయాలా?
ఉప్పు వేసి నానబెట్టాను.
ఓకే, ఇలా వేయించుకోవాలండి పచ్చి వాసన పోయేదాకా. ఇప్పుడు ఇందులో మేం వేస్తాం మమ్మీ నువ్వు?
టమోటాలు వేయాలి, కొంచెం వేగిన తర్వాత.
ఓకే, అది కూడా చూ. ఓకే ఓకే, ఇప్పుడు మనం ప్లేట్ పెట్టేసుకుందామండి. మా మమ్మీ చింతపండు రసం తీస్తున్నారు.
ఇది ఎన్నిసార్లు వేస్తారు? ఒకసారా రెండు సార్లా?
రెండు సార్లు వేయచ్చు.
ఓకే.
మనకు పులుపు ఎంత కావాలో అంత వేసుకొని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు.
మమ్మీ చాలా మంది అంటారు పులుసు ఈ రోజు చేసుకొని నెక్స్ట్ డే తినమని, ఎందుకు మమ్మీ?
అది చేపల పులుసు, ఇది కాదు.
ఇది కాదన్నమాట, చేపల పులుసు ఒక్కటే నెక్స్ట్ డే మార్నింగ్ తినాలి.
బాగుంటుంది.
ఓకే. అంటే చేపల పులుసు అంటే కొరమేలు.
ఏదైనా చందవా కానీ, కొరమేలు కానీ, బొచ్చ కానీ ఏదైనా.
ఓకే ఓకే. మనకి ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు బాగా వేగాయి కదండి. ఇప్పుడు టమోటాలు వేసుకుందాము. ఇవి కూడా పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలండి టమోటా ముక్కలు. నేను నిన్న మా మమ్మీ రసం చికెన్ కర్రీ చేస్తే ఒక ఆమె యాక్ అందండి.
మునక్కాయలు కూడా వేసేయచ్చు.
ఇదిగోండి ఇప్పుడు మనం మునక్కాయలు వేసుకుందామండి. టమోటాలు బాగా మగ్గాయి కదా, అందుకు ఇలా మనం ఒకసారి కలుపుకుందాం. ఒకసారి ప్లేట్ తీసి చూద్దామా మమ్మీ? ఓకే,
ఏ
మంచి వాసన వస్తుందండి, గుమగుమలాడిపోతుంది. మమ్మీ కారం ఎంత వేయాలి?
రెండు స్పూన్లు.
రెండు స్పూన్లు. ఓకే. మంచి స్మెల్ వచ్చేస్తుంది కూడా అప్పుడే. ఇప్పుడు మా మమ్మీ ఇంట్లో కారం వేస్తున్నారండి, టూ స్పూన్స్. ఒకటి, రెండు, మన ఇష్టం అండి. I mean మేము స్పైసీనెస్ తింటాం కాబట్టి రెండున్నర వేసుకున్నామండి కారం. ఇప్పుడు కారం వేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని మళ్ళీ వేయించుకుందాం.
కారం చాలా పోతే మళ్ళీ వేసుకోవచ్చు.
ఓకే ఓకే ఓకే. మేమైతే స్పైసీగా తింటామండి, అందుకు మేము రెండున్నర వేసుకున్నాం. మీ ఇష్టం, మీరు టూ స్పూన్స్ వేసుకోవచ్చు, వన్ అండ్ హాఫ్ స్పూన్ కూడా వేసుకోవచ్చు.
అంగే పులుసు తాగుతాయి. ముందు పులుసు వేరు, కొంచెం నీళ్లు వేయాలి.
ఓకే,
మునక్కాయలు
బాగా మగ్గాలి కదా అందుక. ఓకే, ఇప్పుడు లైట్గా కొంచెం వాటర్ వేసుకుందామండి. చాయ్ గ్లాస్ అంతా అనుకోండి. ఒకసారి ఇలా కలిపి పెట్టుకుందాం మనం. ఇప్పుడు ఇందులో మా మమ్మీ ఇందాక ఉడకపెట్టుకున్న గుడ్లు వేయబోతున్నారండి. పులుసు ఉడుకుతుంది కదా, అదిగోండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఒకసారి మనం దీన్ని ఇలా కలుపుకుందామండి. గుడ్లు వేసాం కదా, కలుపుకొని దీని మీద ప్లేట్ పెట్టేసుకుందాము. ఇదిగోండి, ఇది మొత్తం మా మమ్మీ హై హైలో పెట్టే చేస్తున్నారండి స్టవ్.
మంట హైలో పెట్టేసి
మంట హైలో పెట్టుకొని చేసుకోవాలి. మిగతా ప్రాసెస్ చూపిస్తా అండి. ఆ మమ్మీ చెప్పు.
ముందుగా తీసి పెట్టుకున్నాం కదా పులుసు,
ఓకే, చింతపండు పులుసా?
చింతపండు పులుసు అది వేస్తున్నాను.
ఓకే, మా మమ్మీ కోడిగుడ్డు మునక్కాయ పులుసుకి యాభై గ్రాముల చింతపండు తీసుకుందండి. ఒకసారి కలుపుకోవాలా మమ్మీ?
నేను కలుపుతా నేను కలుపుతా.
ఓకే కలుపు మమ్మీ, నాకు రాదుగా. ఇదిగోండి ఇలా కలుపుకోవాలండి పులుసు వేసిన తర్వాత. మమ్మీ చాలామంది పులుసుని కొంచెం గట్టిగా కాకుండా లూజ్ నీళ్ళలాగా చేస్తారు కదా.
నీళ్ళులాగా అస్సలు బాగుండదు, పలచగా అస్సలు బాగుండదు,
ఓకే, ఇలా మనం ఒకసారి కలుపుకొని ప్లేట్ పెట్టుకొని ఎన్ని నిమిషాలు ఉడకపెట్టాలి మమ్మీ పులుసుని?
చిక్కబడేదాకా.
ఓకే, మా మమ్మీ ఇప్పుడు ప్లేట్ పెట్టేస్తుందండి. మమ్మీ ఇది మీడియంలోనా హైలోనా మమ్మీ?
మీడియం కాదు, హై కాదు.
ఓకే, ఇలా పెట్టుకొని ఒక పది పదిహేను నిమిషాలు అనుకుంటా అండి, చిక్కపడాలి అందిగా మమ్మీ పులుసు. ఓకే, మిగతా ప్రాసెస్ కూడా చూపిస్తా అండి.
ఒకసారి ప్లేట్ తీసి తీసి చూద్దామా?
ఓకే మమ్మీ. ఓ పులుసు బాగా ఉడికినట్టుంది మమ్మీ. స్మెల్కే కడుపులో ఎందుకులే ఎలుకలు పరిగెడుతున్నాయి. చాలా చాలా చూడడానికి చాలా బాగుంది. ఫైనలీ కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే పులుసు. అంతే ఫ్రెండ్స్, ఫైనలీ కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. Please like, share, comment and subscribe to my channel. ఇప్పుడే నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. గంట సింబల్ని ప్రెస్ చేయండి please friends. Okay, bye bye friends.